మమ్మీ, ఏంది ఈరోజు డిన్నర్?
డిన్నరా? హాయ్ ఫ్రెండ్స్, మూడు రోజులు అయింది మా ఇంట్లో గ్యాస్ అయిపోయి. నా ఎక్స్ట్రా సిలిండర్ వచ్చి మా స్వామి వాళ్ళ సన్నిధానంలోకి తీసుకెళ్ళాడు. నాకు సిలిండర్ ఎక్స్ట్రా లేదు, ఇంకా నా గ్యాస్ అయిపోయింది. బుక్ చేసిన మేము మరుసటి రోజు వచ్చేది. ఈసారి మా టైం బాగాలేక టూ డేస్ తర్వాత వచ్చింది. మొన్న ఎప్పుడో బుక్ చేసుకుంటే ఈ రోజు వచ్చింది మధ్యాహ్నము గ్యాస్. మూడు రోజుల నుంచి మాకు ఇంట్లో వండిందే లేదు. నేనైతే ఆ, పొద్దున టిఫిన్ ఏమో సామి తీసుకొచ్చాడు, మధ్యాహ్నం లంచ్కి ఏమో మా చిన్నమ్మ తీసుకొచ్చింది, నైట్ మళ్ళీ టిఫిన్ ఏదో ఒకటి తెచ్చుకునే వాళ్ళము. ఇప్పుడైతే ఈ రోజు సాటర్డే కదా, పిల్లలు వేడిగా ఏమైనా తిందామని అంటే ఇంకా వేరేటి ఎందుకులే అని వేడి వేడిగా వెజ్ ఫ్రైడ్ రైస్ అయితే చేపించుకొచ్చిన. మంచిగా నీట్ గా పెనుము ఉంటాయి వాళ్ళ దగ్గర, గోళాలు ఉంటాయి కదా, అవి మంచిగా నీట్ గా క్లీన్ చేపించి నేను రైస్ అనేది చేపించుకొచ్చిన. అంటే వాళ్ళు veg separate, non veg separate చేస్తారు, కానీ మాలలో ఉన్నాడు కదా మా స్వామి, అందుకని కొంచెము నీట్ గా చేయండి అని చెప్పిన. ఓకేనా? వేడి వేడిగా ఉంది చూడండి వెజ్ ఫ్రైడ్ రైస్. నాకైతే తినబుద్ధి కాలేదు, మా పిల్లలకైతే పెడుతున్నాను. అలాగే ఇంకా ఆనియన్ లెమన్ కూడా ఇచ్చినారు. ఈ రోజు మీ డిన్నర్ ఏందో నాకు కామెంట్స్ లో చెప్పండి.